Praise the Lord. అందరికీ వందనాలు. ప్రియ దేవుని బిడ్డలందరికీ, సమస్త జనులందరికీ Paul William ministries and Paul William foundation తరపున శుభాలు తెలియజేయడం జరుగుతుంది. పరలోకపు తండ్రి అనుదిన రాత్రికాలపు ఆత్మీయ వాక్యంలో భాగంగా ఈరోజు మనము ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము నలు నాలుగవ వచనాన్ని చదువుకొని పరలోకపు తండ్రిని మహిమపరుచుకొని మరి మనం ప్రార్థన ప్రార్థనలో పాలు పంపులు పొందుకోవడం జరుగుతుంది. ఈరోజు పరలోకపు తండ్రి అనుదిన రాత్రికాలపు ఆత్మీయ వాక్యం ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనము. ఇశ్రాయేలు కన్యక, నీవు కట్టబడునట్లు నేనిక మీదట నిన్ను కట్టింతును. నీవు మరలా తంబూరలను వాయింతువు, సంభ్రమపడువారి నాట్యములో కలిసెదవు. మరొక మారు చదువుకుందాము. ఇశ్రాయేలు కన్యక, నీవు కట్టబడునట్లు నేనిక మీదట నిన్ను కట్టింతును. నీవు మరలా తంబూరలను వాయింతువు, సంభ్రమపడు వారి నాట్యములో కలిసెదవు. నిన్ను మరలా కట్టిస్తాను అని ఆ పరలోకపు తండ్రి వారు మనకు సెలవిస్తున్నారు. అది మనం గమనించాలి. అపవాది మనలను పడగొడతాడు, మనలను విడగొడతాడు. కానీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మనల్ని కట్టిస్తారు, నిలబెడతారు. చాలాసార్లు మన జీవితాల్లో మన యొక్క అవిధేయతను బట్టి, అపవిత్ర కార్యాలను బట్టి, అతిక్రమలను బట్టి మనం అపవాది చేత కూల్చబడి ఉండి ఉన్నాము. మన ప్రాకారాలు కూల్చివేయబడి ఉన్నాయి. పాపము మనిషిని కూల్చుతుంది. పాపము మనిషిని నాశనం వైపు ఈడ్చుకుపోతుంది. ఎప్పుడైతే మన జీవితాలను, మన శరీరాలను సజీవ యాగంగా చేసి ప్రభువుకు అప్పగించుకున్నామో అప్పుడు ఆ పరలోకపు తండ్రి వారు మనలను లేవనెత్తువాడు, మన కుటుంబాలను కట్టేవాడు మన ప్రభువారు. ప్రపంచంలో అనేక గొప్ప గొప్ప కట్టడాలను కట్టడాలుగా చెప్పుకునే వాటిని గొప్ప గొప్ప ఇంజనీర్లు, గొప్ప గొప్ప ఆర్కిటెక్చర్స్ కట్టి ఉన్నారు. కానీ కానీ మన యొక్క జీవితాలను కట్టేవారు ఎవరు? పాపపు బంధకాలలో చిక్కుకొని నాశనం వైపు ప్రయాణిస్తున్న మనలను, మన కుటుంబాలను కట్టేవారు ఎవరు అని మనల్ని మనం ప్రశ్ని ప్రశ్నించుకుంటే మన అంతరాత్మ కూడా చెబుతుంది, కేవలం మన ప్రభు అయిన యెహోవా వారే మనల్ని, మన కుటుంబాలను, మన జీవితాలను కట్టేవారు అని. ఇక్కడ ప్రభువారు చాలా క్షుణ్ణంగా తెలియజేయడం జరుగుతుంది, నేనిక మీదట నిన్ను కట్టింతును అని. మన జీవితాలను, మన బ్రతుకులను ఇశ్రాయేలు కన్యక అనే స్థానంలో మనల్ని మనం అన్వయించుకుంటే, ఇంతవరకు మనం జీ మన జీవితం పతనావస్థలో ఉండి ఉంటే, పాపపు బంధకాల చేత కూల్చివేయబడి ఉంటే, ఆ పరలోకపు తండ్రి వైపు మనం చూసి ఆయన శరణు జొచ్చిన వారిమి అయితే ఆయన మనల్ని కట్టువాడు, లేవనెత్తువాడు ఆయనే.
అంత మాత్రం కాకుండా మనం మనం మరలా తంబూరలను వాయిస్తూ సంభ్రమపడువారి నాట్యంలో కలుస్తామని అంటున్నాడు. మరి దీని అర్థం ఏమిటనగా, ఒకవేళ ఇంతవరకు మనం దుఃఖంతో నిట్టూర్పుతో దేవుడిని ఆరాధించలేక, స్తుతించలేక, ఆయనను ఘనపరచలేక, ఆయనను మహిమపరచలేక మనం ఉన్నట్లయితే, మన కష్టం చేత నష్టం చేత మనం ఆయన సన్నిధిలో నిలవలేకపోయిన వారిని అయ్యి ఉంటే, మన జీవితంలో ప్రతికూల వా ప్రతికూల వాతావరణం వర్ణాన్ని బట్టి మనం పాడలేక ఆరాధించలేకపోయి ఉండి ఉంటే, ప్రియ దేవుని బిడ్డ గుర్తుంచుకో, ఆయన నిన్ను కట్టువాడు, లేవనెత్తువాడు. సంతోషగానములతో నీవు ఆయన సన్నిధిలో నిలిచి పాడేలా పాడేలాగా నీ జీవితాన్ని ఆయన మార్చివేసేవాడు మన ప్రభు అయిన యెహోవా వారు. దేవుడు మరలా నిన్ను నిలబెట్టబోతున్నాడు, నిన్ను హెచ్చించేవాడు ఆ పరలోకపు తండ్రి. మన యొక్క Paul William ministries ప్రార్థన అవసరతల కొరకు ఫోన్ల ద్వారా సంప్రదించి ప్రార్థనలు జరిపించుకున్న తర్వాత అతి కొద్ది దినాలలోనే వారి కుటుంబాల్లో ప్రభువు చేసిన గొప్ప కార్యాలని, వారిని సమృద్ధిలోకి నడిపించిన విధానాన్ని బట్టి, వారి యొక్క అనారోగ్య సమస్యలన్నీ తీరిపోవడాన్ని బట్టి వారు ప్రజల ఎవరైతే ప్రార్థన అవసరాలు కోరుకున్నారో వారందరూ సాక్ష్యమిస్తున్న విధానమును బట్టి మేము పరలోకపు తండ్రిని పరలోకపు తండ్రి వారిని ఎంతో స్తుతించుతున్నాము. ఎందుచేత అనగా ప్రతిరోజు పదుల సంఖ్యలో ప్రార్థన అవసరతలు Paul William మినిస్ట్రీస్కి రావడం, అందరూ అతి కొద్ది రోజుల్లోనే చాలా సంతోషంగా వారి సాక్ష్యాలను మాతో పంచుకుంటూ ప్రభును స్తుతించడం చూస్తుంటే నిజంగా సంభ్రమాచార్యాలతో సంతోషగానాలతో ప్రభును స్తుతించే బద్దులమై ఉన్నాము. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాలను ఆయనకు అప్పగించుకుంటే ఆయన మనలను మన కుటుంబాలను కట్టి సంతోషగానములతో మనం ఆయనను స్తుతించేవారిగా మనల్ని హెచ్చించేవారు మన పరలోకపు తండ్రి. కనుక ఈరోజు అంతా మనం ఈ వాక్యాన్ని ధ్యానించుకొని మన జీవితాలను ఆయనకు అప్పగించుకొని ఆయన ఆశీర్వాదాలకు ఆయన మేలులకు మనం పాత్రలం అవుదాం. ప్రార్థన. ఈ ప్రార్థనలో మనమందరం మన కుటుంబాలతో కలిసి ఏకీభవించి ప్రార్థన చేసుకుందాం. పరలోకమునందున్న మా తండ్రి యెహోవా, మీ పరమ పవిత్రమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. కరుణామయుడ జీవాధిపతి, మీ కోటాను కోట్ల కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు దేవా. ఇదిగో ప్రభువా, నిజంగా తండ్రి మా అవిధేయతను బట్టి, మా యొక్క పాపపు జీవితాలను బట్టి, అపవాది మమ్మల్ని నడిపించిన విధానమును బట్టి మరి మేము ఎన్నోసార్లు కూల్చివేయబడ్డాం తండ్రి, విశ్వాసం నుంచి లాగివేయబడ్డాం తండ్రి. మరి నా దేవా, నా తండ్రి, మరి ఇశ్రాయేలు కన్యక అని మీరు ఏ విధంగా అయితే సంబోధించారో ఆ స్థానంలో మమ్మలను మీరు అన్వయించు మేము అన్వయించుకుంటుండగా, మమ్మల్ని మీ చేతులకు అప్పగించుకొనుచుండగా మీ చేతులతో మమ్మల్ని కట్టబడండి తండ్రి.
మేము ఇక మీదట మీ చేతులతో కట్టబడి మీ ముందుకు సాగుటకు సహాయం చేయండి తండ్రి. మేమందరం తంబూరలను వాయించుచు సంభ్రమపడు వారి నాట్యంలో కలిసేలాగా మమ్మల్ని ఆశీర్వదించండి ప్రభువా. ఇదిగో దేవా తండ్రి, ఈ ప్రార్థనలో పాలు పంపులు పొందుతున్న ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని, ప్రతి వ్యక్తిని కుటుంబం మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మరి మాలో ఎవరెవరికి ఏ అవసరతలు ఉన్నాయో, ఏ ఆర్థికపరమైన రుణ బాధలు ఉన్నాయో, ఏ ఏ ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నాయో మాకైతే తెలియదు కనుక నా తండ్రి, మా యొక్క హృదయాంతరాల్లో ఉన్న ప్రతి అవసరాన్ని తీర్చివాడవు నీవే తండ్రి. మమ్మల్ని నడిపించేవాడు, మమ్మల్ని హెచ్చి హెచ్చించేవాడు, మమ్మల్ని కట్టువాడు, మా కుటుంబాలను కట్టువాడవు నీవే తండ్రి. నా దేవా, మీ చేతులకు అప్పగించుకుంటున్నాం ప్రభువా. మా తల్లిదండ్రులని, మా పిల్లల్ని, మాలో చిన్నల్ని, పెద్దల్ని, మిమ్మల్ని విశ్వసిస్తున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి విశ్వాసిని, మీ యొక్క సువార్తికులని, మిషనరీస్ని, ప్రతి ఒక్కరిని మీ చేతులకు అప్పగించుకుని చుండగా నా దేవా నా తండ్రి, మీరు కట్టండి తండ్రి, నడిపించండి ప్రభువా. మమ్మల్ని ఆశీర్వదించి మీ కృపలో భద్రపరిచి నడిపించి మా జీవితాల్లో సంతోషాన్ని వెలుగు నింపి మీ కృపలో భద్రపరిచి నడిపించి అట్టి మహిమని, ఘనతని, ప్రభావాలను మీరే పొందుకొనమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.